రైతులందరికీ నమస్తే అండి. ముందుగా మన ఛానల్ ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి thank you very much. ఈ వీడియో వచ్చేసి మనకి రాజమండ్రి దగ్గర నుంచి వీరాంజనేయ dairyfarm వాళ్ళు మనకి వీడియో పంపించారండి. వీళ్ళ దగ్గర అయితే 365 డేస్ కూడా murra బ్రీడ్కి సంబంధించిన గేదెలు, గ్రేడెడ్ murra బ్రీడ్కి సంబంధించిన గేదెలు, hf జెర్సీ పుంగనూరు ఆవులు అయితే వీళ్ళ ఫామ్లో ఉంటాయని చెప్పారండి. ఎనీ టైం కూడా 365 డేస్ కూడా అమ్మకానికి ఉంటాయని చెప్పి మనకి ఈ వీడియో అయితే పంపించడం జరిగింది. వీరాంజనేయ dairyfarm అండి, జగ్గంపేట మండలం, కాకినాడ జిల్లా నుంచి మనకి ఈ వీడియో పంపించారు. పాల విషయానికి వస్తే 10 లీటర్ల నుంచి 16 లీటర్ల పాలు ఇచ్చే గేదెలు కూడా వీళ్ళ ఫామ్లో ఉంటాయంట. అట్లాగే రేటు విషయానికి వస్తే మాత్రం 80,000 నుంచి 1,40,000 వరకు ఉంటాయంట. డిపెండ్స్ ఆన్ క్వాలిటీని బట్టి, దాని ఈతని బట్టి అయితే రేట్ అనేది ఉండడం జరుగుతుందని చెప్పారు. 80,000 నుంచి 1,40,000 వరకు ఉంటాయంట రేట్లు. క్వాలిటీ చూసుకోండి. మీరు పాలిచ్చే గేదెలు కొనుగోలు చేసేటప్పుడు అయితే కంపల్సరీగా కూడా అక్కడ 3 పూటలు కూడా పాలు చెక్ చేసుకోవాలి. ఉదయం, సాయంత్రం, మళ్ళీ మరుసటి రోజు ఉదయం కూడా పాలు చెక్ చేసుకున్న తర్వాతనే కొనుగోలు చేయాలండి. 4 దారాలు చూసుకోవాలి, మీరే పాలు పిండుకొని చూసుకోవాలండి. 4 రొమ్ములు జాగ్రత్తగా చూసుకోవాలి. 4 దారాలు చూసుకున్న తర్వాతనే మీరైతే వాళ్ళతోనైతే బేరం మాట్లాడుకోవాలి. పాలు వాళ్ళు చెప్పిన పాలు ఇస్తున్నాయా లేదా అని చూసుకోండి అక్కడ జాగ్రత్తగా. గేదెల గురించి పూర్తిగా అవగాహన ఉన్న రైతులు వెళ్ళి కొనుగోలు చేస్తే మనకి ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బంది అయితే ఉండదండి. అది ఆంధ్ర కావచ్చు, haryana, గుజరాత్, రాజస్థాన్, పంజాబ్ ఎక్కడైనా కూడా మీకు గేదెల గురించి కానీ ఆవుల గురించి కానీ తెలిస్తేనే వెళ్ళండి, లేకపోతే లేదు. అక్కడ ఉండడానికి అయితే రూమ్స్ అయితే అవైలబుల్ ఉన్నాయంట. ఫుడ్ విషయంలో కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా చూసుకుంటామని కూడా మనకి చెప్పడం జరుగుతుందండి. అక్కడ మీరు పాలు చెక్ చేసుకునే టైంలో అయితే అక్కడ ఉండడానికి అయితే రూమ్స్ ఫెసిలిటీ కూడా ఉందని చెప్పారండి. తెలిసిన రైతునైతే తీసుకొని వెళ్ళండి. కొత్తగా dairyfarm పెట్టే వాళ్ళైతే కంపల్సరీగా కూడా మీకు తెలిసిన రైతునైతే తీసుకొని వెళ్ళండి. ఆల్రెడీ మీ ఊర్లో dairyfarm రన్ చేసే ఫార్మర్ ఉంటారు కదా, ఆ ఫార్మర్ అయితే పక్కన తీసుకొని వెళ్ళండి. ఎందుకంటే ఆ రైతుకు అవగాహన ఉంటుంది. ఒక గేదెను చూడగానే దానికి ఎన్నో అయితే ఉంటుంది, ఎంత రేటు మనం పెట్టాలి, అది ఎన్ని లీటర్ పాలు ఇస్తుంది అందాదా అనే విషయాలన్నీ కూడా ఆ రైతుకు తెలిసి ఉంటాయి. అందుకోసమే ఆ రైతునైతే పక్కన తీసుకొని జాగ్రత్తగా వెళ్ళైతే కొనుగోలు చేయండి. వీడియో మీద నెంబర్ ఉంటుంది, టైటిల్లో నెంబర్ ఉంటుంది, డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. అట్లాగే వాట్సాప్ వీడియో కాల్ కూడా చేసి వాళ్ళ ఫామ్లో ఎలాంటి బఫెలోస్ ఉన్నాయి ఏంటి అని ఒకసారి చూసుకున్న తర్వాతనే వాళ్ళైతే నేరుగా వచ్చి కొనుగోలు చేయొచ్చు అని కూడా చెప్పడం జరుగుతుందండి. ఇక ట్రాన్స్పోర్ట్ విషయానికి వస్తే ఆంధ్ర, తెలంగాణ ఎక్కడికైనా కూడా ట్రాన్స్పోర్టేషన్ అనేది చేస్తామని కూడా మనకైతే చెప్పడం జరిగిందండి. ఇక టైటిల్లో నెంబర్ ఉంది, వీడియో మీద నెంబర్ పెడుతున్నాను, డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. Thank you very much.
రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.